Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలానే అన్ని రకాల సేదపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి రైతు వారి ఒంగోలు జాతి కోడెలు అయితే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, అలానే మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా మరి వీటి అడ్రస్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం పిలిగుండ్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి వీటి సేదెప్పు పనుల వివరాలకు వెళితే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి ట్రైనింగ్ ఇచ్చామని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూసినాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట. అలానే మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నారు, రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9398700288 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.